Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ యాభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు ధరలు పలికాయి. Fifty rupees to two seventy rupees. Kalikiri వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, hundred rupees to three fifty rupees. Palacode ముప్పై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయలు, thirty rupees to two thirty rupees. Hosur రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు, two hundred rupees to four fifty rupees. Kolar వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, hundred rupees to three hundred rupees. Madanapalle మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు, three hundred rupees to five hundred rupees. Kalakada యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, fifty rupees to three hundred rupees. Chintamani నలభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయలు, forty rupees to two eighty rupees. Vaddipalli యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు, fifty rupees to two fifty rupees. Kuppam యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు, fifty rupees to two fifty rupees. V Kota యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయలు, fifty rupees to two twenty rupees. Palamaner అరవై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయలు, sixty rupees to two thirty rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.